Hello friends, మన శరీరంలో ఏ చిన్న మార్పు లేదా మచ్చలు కనిపించినా దానికో కారణం ఉంటుందని నమ్ముతారు. చేతిరేఖలు, పుట్టుమచ్చలు మన భవిష్యత్తును చెబుతాయని భావిస్తారు. అంతేకాకుండా కుడి కన్ను అదిరితే మంచి జరుగుతుందని, ఎడమ కన్ను అదిరితే కీడు జరుగుతుందని అంటారు. అయితే మంచి చెడులను తెలియజేయడానికి కన్ను అదురుతుందా లేదా శరీరంలో ఏదైనా సమస్య వల్ల కన్ను కొట్టుకుంటుందా అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా let's get into the video. మన కళ్ళు అప్పుడప్పుడు అదిరినట్టు అనిపిస్తుంది. ఎడమవైపు కానీ లేదా కుడివైపు కానీ కనురెప్పలలో నాడి ఏదో కదులుతున్నట్లుగా అనిపిస్తుంది. ఇలాంటి అనుభూతి కొద్దిసేపు మాత్రమే కొనసాగుతుంది. అయితే ఈ కన్ను అదరటం రాబోయే రోజుల్లో మంచి లేదా చెడు కర్మలను సంబంధించిన సంకేతాలను సూచిస్తుందని మనలో చాలామంది విశ్వసిస్తారు. మగవారికి కుడి కన్ను అదిరితే శుభసూచికమని, ఎడమ కన్ను అదిరితే ఏదో కీడు జరుగుతుందని చెప్తారు. అలాగే ఆడవారికైతే ఇది రివర్స్గా ఉంటుంది. ఎడమ కన్ను అదిరితే మంచి జరుగుతుందని, కుడి కన్ను అయితే ఏదైనా ఆపద వస్తుందని నమ్ముతారు. మరి ఇందులో నిజమెంత అంటే ఇవి కేవలం వారి విశ్వాసాలు, నమ్మకాలు మాత్రమే. ఈ విషయంలో ఇంతవరకు ఎలాంటి బలమైన ఖచ్చితమైన నిరూపణ అయితే జరగలేదు. అయితే ఇలా ఈ కన్ను అదరడాన్ని మయోకీమియా అంటారు. సాధారణంగా ఇదొక వ్యాధి అని చెప్పటానికి కూడా వీలు లేదు. కానీ కంటికి సంబంధించిన నాడీ వ్యవస్థలో ఏదైనా లోపం తలెత్తితే ఈ కన్ను అదరడం అనేది జరుగుతుంది. అలసిపోవటం, కాఫీలు, టీలు ఎక్కువగా తీసుకోవడం లేదా ఏదైనా విషయం గురించి ఆందోళన, ఒత్తిడి కారణంగా నిద్రలేమి లాంటి సమస్యలు తలెత్తితే అది నేరుగా కంటికి సంబంధించిన నాడీ వ్యవస్థపై ప్రభావం చూపుతుంది. దీనివల్ల కనురెప్పలలో కానీ, కంటి కింది భాగం కానీ లేదా కనుబొమ్మల దగ్గర ఉండే నాడుల్లో చిన్న కదలికలు రావడం జరుగుతుంది. ఆ కదలికల వల్లనే మనకు కన్ను అదిరినట్టు అనిపిస్తుంది. అలాగే రోజంతా కంప్యూటర్ ముందు పనిచేస్తే, అదేవిధంగా కంప్యూటర్ స్క్రీన్ చూడటం లేదా మొబైల్ చూస్తూ ఉండటం, వీడియో గేమ్స్ ఆడటం ద్వారా కళ్ళపై చాలా భారం పడుతుంది. ఇది కేవలం కన్ను అదరటమే కాకుండా కళ్ళు మిటకరించటం, రెటీనా దెబ్బతినటం లాంటి ఇతర సమస్యలకు దారితీస్తుంది. ఒకవేళ మీరు రోజంతా కంప్యూటర్ ముందే కూర్చొని పనిచేయాల్సిన పరిస్థితి ఉంటే మధ్య మధ్యలో స్వల్ప విరామాలు తీసుకుంటూ ఉండాలి. ఉన్న చోటనే అప్పుడప్పుడు మూడు నుంచి ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని కళ్ళకు కొంత విశ్రాంతినిస్తూ చేయడం ద్వారా ఈ సమస్యల నుండి బయటపడవచ్చు. అలాగే నిద్రలేమి, అలసట లాంటి సమస్యలు ఎదుర్కొంటుంటే కన్ను అదరడం జరుగుతుంది.
ఇది శరీరంలో మెదడు నాడీ వ్యవస్థకు తలెత్తిన లోపాలను సూచిస్తుంది. కాబట్టి అందుకు దారితీసే కారణాలు తగ్గించుకుంటే మంచిది. ఇదిలా ఉంటే కొన్నిసార్లు రెండు కళ్ళలో ఈ కదలికలు లేదా శరీరంలో ఏదైనా భాగంలో కండరాలలో సంకోచాలు గమనిస్తే వైద్యులను సంప్రదిస్తే అనుమానాలు తీరిపోతాయి. సో ఇది ఫ్రెండ్స్, కంటికి సరైన నిద్ర, విశ్రాంతి చాలా అవసరం. అదే మిమ్మల్ని ఉల్లాసంగా, ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ వీడియో కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్యానికి సంబంధించిన ఏ చిన్న సమస్య అయినా వైద్యులను సంప్రదించడమే ఉత్తమ మార్గమని గమనించగలరు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.